హాయ్ హలో అందరికీ, welcome back to my channel Soundarya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. లాగేజ్ మొత్తం సర్దేసుకున్నాము. నైటు ట్వెల్వ్లో ఏమో అయిందనమాట. అవన్నీ ప్యాక్ చేసేసుకొని కిందికెళ్ళి కార్లో పెట్టేసామన్నమాట. ఉదయాన్నే త్వరగా అయిపోద్ది కదా అన్నట్టుగా నైటే సర్దేసుకున్నాము. ఇంకా చిన్న చిన్నవి ఉంటే ఉదయం పెట్టుకోవచ్చులే అనే విధంగా నైటే కొంచెం పెద్ద సూట్ కేసులు అవన్నీ ఉంటే నైట్ సర్దేసుకున్నాము. నేను కొన్ని వాడుకునే కిచెన్ ఐటమ్స్ కూడా తీసుకొని వెళ్ళాను. డైలీ యూజ్గా మనము వండుకునేటివి ఉంటాయి కదా, అవి కూడా తీసుకొని వెళ్ళాను అనమాట. ఒక బస్తాలో వేసుకొని అవి కూడా తీసుకొని వెళ్ళాను. ఇంకా పెద్ద పెద్ద సూట్ కేసులు ఉన్నాయి, లగేజ్ లగేజ్ ఉందన్నమాట, ఫుల్గా ఉండింది. పాపం పిల్లలకి కూర్చోడానికి కూడా లేదు, అన్నీ పైన పెట్టుకొని వెళ్ళాము. బుక్స్ ఉన్నాయి. ఇది త్రీ ఇయర్స్కి ఒకసారికి మాకు తప్పదనమాట. త్రీ ఇయర్స్కి ఒకసారి ఇలా మారుతానే ఉండాలి. అక్కడ అడ్మిషన్ తీసేసుకున్నాము వన్ మంత్ బ్యాకే నారాయణలో తీసేసుకున్నాము, ఎందుకంటే మళ్ళీ అడ్మిషన్స్ అయిపోతాయని. మాకేంటంటే క్వార్టర్స్ ఇస్తారండి, అవి రావడానికి కొంచెం టైం పట్టుద్ది. అవి వస్తాయి అన్నట్టుగా పాపం పిల్లలు వన్ మంత్ ఇంట్లోనే ఉన్న ఉన్నారనమాట. ఇంకా ఈ ఇప్పుడల్లా వచ్చేటట్లేవు, కొంచెం టైం పట్టేటట్టుంది అని ఇంకా ఆఫీస్ తరపున గెస్ట్ హౌస్ బుక్ చేసేసుకొని కొన్ని రోజులు క్వార్టర్స్ వచ్చేదాకా అక్కడే పిల్లల్ని స్కూల్కి పంపించుకుంటా ఉందాంలే అనేసి ఇంక అన్నీ అనుకొని ఇంకా లగేజ్ అని సర్దుకొని వెళ్ళాము.
ఏది ఇదా?
ఇంకా ఇది మార్నింగ్ అనమాట. పక్క రోజు బయలుదేరేటప్పుడు ఇంకా పిల్లలు పూజ చేశారు. ఇంకా నేను టిఫిన్ అవి చేసేసి ఇంకా దేవుడి పటం కూడా తీసుకొని వెళ్ళాను. ఇంకా మనము ఇల్లు లాగానే కదా, చిన్న పటం తీసుకొని వెళ్ళాను, రోజు దీపం పెట్టుకోవచ్చులని.
ఈ బెడ్షీట్స్ ఇవన్నీ తీసుకోవాలి.
ఇంక ఇక్కడ బెడ్షీట్స్, ఇంకా చిన్న చిన్న బ్యాగ్స్, ప్రొవిజన్స్ అవన్నీ ఉన్నాయన్నమాట.
బాగుంది.
కొన్ని పిల్లలు తీసుకొని వెళ్ళారు.
ఏమో పిల్లలు తీసుకుని వెళ్ళారు.
ఇంక ఇవన్నీ పైన పెట్టుకొని వెళ్ళాలి. త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటేనే ఇన్ని సూట్ కేసులు అన్నీ ఉంటాయి. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత నేను మొత్తం గిన్నెలన్నీ కడిగేసి స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో అని మొత్తం స్టవ్ మొత్తం నీట్గా మొత్తం క్లీన్ చేశాను. రైస్ కుక్కరు, మిక్సీ అవి తీసుకుని వెళ్ళాను అనమాట. అందుకని ఆడ బాగా గ్యాప్ వచ్చేసింది. ఇంకా బెడ్రూమ్లు కూడా నీట్గా మొత్తం సర్దేశాను. మళ్ళీ వచ్చినప్పుడు గజిబిజి లేకుండా అన్నీ ఎక్కడెక్కడ వేసిపోకుండా నీట్గా బెడ్రూమ్లు కూడా మొత్తం రెండు బెడ్రూమ్లు నీట్గా సర్దేశాను అనమాట. ఇది కూడా మాకు క్వార్టర్సేనండి. ఇది కిచెన్లో నేను ఎన్ని వీడియోస్ చేశాను, యూట్యూబ్ ఛానల్ ఇక్కడే స్టార్ట్ చేశాను. ఇది తక్కువ టైం ఉన్న ఈ క్వార్టర్స్లో బాగా గుర్తుండిపోద్ది అనమాట.
అన్ని పట్టించేసా.
ఇంక ఇక్కడ బయలుదేరేసాము.
ఫుల్ లగేజ్ ఎంత.
అసలు నాకు అర్థమైంది.
What is ఈ మూట చెప్పులు, షూలు, ముగ్గురు మనుషులకి మూడు షూ, కనీసం ఒక్కొక్కరు మూడు జతలు షూలు ఉంటాయి అన్నమాట.
ఈ
పది జతలు షూలు ఉన్నాయి ఆ కవర్లో.
కానీ ఇవాళ పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోవాలి.
ఛానల్ ప్రశ్న.
ఇంకా రూమ్కి వచ్చేసాము. తీసుకొచ్చిన లాగేజ్ మొత్తం రూమ్లో పెట్టేసి ఇంకా లంచ్ చేద్దామని బయటకు వెళ్దాం అనుకున్నాము.
A five point kilometer five point eight kilometers away.
Eight kilometers away. అయ్యే హలో
మా డాడీ అట్టలు కావాలి, రేపు వేసుకుందామా?
కానీ కొన్ని బుక్స్ సర్దేసుకోండి.
కొన్ని అన్నీ
ఇటు సైడ్ ఇటు కింద పెట్టేసుకోండి, ఇట్లా ఈ కింద పెట్టుకోండి. ఏ మనము ఇద్దరు సరిపోతుంది ఇంట్లో.
ఒక్కొక్కటి ఎందుకు హైట్ సరిపోతాయి.
బట్టలు ఇద్దరు దీంట్లోనే పెట్టేసుకోండి ఇటు సైడే.
మా జామెంట్రీస్ తెచ్చు
నేను తెచ్చుకున్నాను మా.
మా నోట్ బుక్స్ అన్నీ ఒక సైడ్, టెక్స్ట్ బుక్స్ అన్నీ ఒక సైడ్.
ఫస్ట్ ఇవి ఏ లేవే
అయిపోయింది. ఇక్కడ పెట్టుకో, ఇక్కడ నోట్ బుక్స్ పెట్టుకో, ఇక్కడ టెక్స్ట్ బుక్స్ పెట్టుకో.
అని రికార్డ్ అవుతుంది.
అది ఎందుకో.
ఎక్కట్లేదు. అరే ఏంటి ఇప్పుడే తీయకు కానీ సర్దేసుకుందాం చిక్కు. కానీ చెప్పాను కదా, నేను తీద్దాం తీద్దాం ఇంట్రెస్టింగ్ ఉన్నాయి హనీ. మా వీడియో తీ. మరి ఆ హనీ చూడు మొత్తం తీసేస్తుంది. చెప్పంటే పెట్టు.
మొత్తం బుక్స్ అన్నీ ఇక్కడ సర్దేసుకున్నాము. స్టేషనరీ థింగ్స్ పైన సర్దుకుంటాం.
డోరా బ్యాగ్
స్కెచెస్ తెచ్చుకున్నాం, చేద్దాం. అండ్ ఇవి పెన్సిల్స్, పెన్స్ అన్నమాట, మాకు కావాల్సిన స్టేషనరీ థింగ్స్. ఇవి వచ్చేసి పెయింట్స్, పెయింట్స్ యూజ్ అవుతాయి కదా, సో పెయింట్స్ తెచ్చుకున్నాం.
Pens and sharpeners, pins.
ఇవి మా స్టేషనరీ థింగ్స్. అండ్ నేను బట్టలా
మా సర్దేమా ఇంకో దాంట్లో ఇంకో ర్యాక్ ఉంది కదా మా, ఇదిగో ఇవి మా.
అయి సర్దుతుంది, సర్దేటప్పుడు కూడా చూపిస్తా. ఇప్పుడు అన్నీ తీస్తుంది. సో ఇక్కడ పౌడర్
ఆపు ఆపేసి
మా మేమేమో సర్దుకోవాలి ఇప్పుడు.
పొంగిపోతుంది పొంగి.
అయ్యో పొంగి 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 పాలు పొంగి
పాలు పొంగి.
ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తుంది.
బట్టలు సర్దుకోండి వెళ్దాం మనం. ఇంకా అవే బట్టలు.
చెప్పు.
ఏది
ఇలా.
చూడి, సూట్ కేసు కనిపిస్తుందా?
ఈ గిన్నె,
This is a one of a suit.
ఆ గిన్నె తీసుకోవాలి.
ఇవి నీవి, ఇదిగో చింకు, ఇది నీది. మరి పక్కా పెట్టచ్చు కదా.
ఏం కాదులే. ఈ డ్రెస్ నాదే కదా?
ఫస్ట్ నైట్ డ్రెస్సులు పెట్టేసుకో, పైనే ఉన్నాయి నైట్ డ్రెస్.
తెచ్చి ఐదు లీటర్లు
మా నేను వీడియో
మా మొత్తం తీసి పెట్టేసానా?
షుగర్.
అని క్రీమ్ ఉంది.
కడగాలి. ఇదేం సింక్ లాగా నీళ్ళు పోయి పెట్టుకుంటే కుదరదు కడగడానికి. ఇప్పుడు డాడీ తొందరగా చల్లకపోతాయి. ఇంకా
ఇక్కడ స్టవ్, ఇండక్షన్ స్టవ్ మీద రైస్ పెట్టేశాను. రైస్ పెట్టేసా. ఇది ఉదయం మార్నింగ్ ఇంటి దగ్గర పచ్చడి ఉండింది అనమాట, పచ్చడి చేసుకొచ్చాను అనమాట. అది కొంచెం పెరుగు పెరుగు వేసేసుకొని ఈ పాలు కొన్ని రోజు తప్పదనమాట. క్వార్టర్స్ వచ్చేదాకా ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సింది, ఎందుకంటే స్కూల్స్ పోతున్నాయి వాళ్ళకి, పిల్లలకి. ఇంకా మా వారు కొన్ని రోజులు తప్పదు ఇలా చేసుకోవాలి అన్న అంటేసరికి సరేలే అనేసి ఇంకా గిన్నెలన్నీ ఇక్కడ సర్దేశాను. తెచ్చిన గిన్నెలన్నీ చిన్న చిన్న గిన్నెలన్నీ ఇక్కడ సర్దేశాను. ఇంకా బట్టలు అవన్నీ ఇక్కడ సర్దేసేయాలి. పిల్లలే సర్దేసుకున్నారు, వాళ్ళకై వాళ్ళు సర్దేసుకుంటారు, వాళ్ళ బట్టలు వాళ్ళు సర్దేసుకున్నారు. కింద బుక్స్ సర్దుకున్నారు. ఇక్కడ స్టేషనరీస్ అన్నమాట, పెన్స్ అవన్నీ ఇక్కడ సర్దేసుకున్నారు. ఇక్కడ అది టైలు ఇంకా ఇలా సర్దేసుకున్నాం. ఇంకా తెచ్చిన బట్టలన్నీ ఇంకా ఉన్న వాటిలోనే మొత్తం నీట్గా అట్లా సర్దేసేసుకున్నాం. గిన్నెలు వాష్ చేసి పెట్టేసాను. చూడాలి ప్రొవిజన్స్. ఇక్కడే మనం ఆర్డర్ పెట్టేస్తే ఫుడ్ అంతా వచ్చేస్తుంది. Upma, idli, dosa, butter, bread jam, bread sandwich, cucumber tomato, bread omelette. ఇది లంచ్, ఇది డిన్నర్ అనమాట. మనం ఆర్డర్ ఇస్తే మన సర్వీస్ ఉంటుంది అనమాట, రూమ్కే తెచ్చిస్తారు.
ఇది పక్క రోజు మార్నింగ్ ఇది ఇడ్లీ పెట్టాను. పక్కనే దోసపిండి అమ్ముతుంటారు అనమాట. దోసపిండి ప్యాకెట్ తెప్పించాను, దోశ పోద్దాంలేననేసి. నేను స్టవ్ తీసుకోమలేదు కదా, ఇండక్షన్ తీసుకోబోయాను. దాని మీద సెట్ కాలేదనమాట దోశ పోసే పాను, అందుకని ఇంకా ఇడ్లీ పెట్టేశాను. ఇంకా ఇక్కడ ఇడ్లీ తినేసి చట్నీ కూడా పట్టేసాను అనమాట. బయటికి వెళ్దాము, పిల్లలకి ఇంకా రేపు మండే నుంచి స్కూల్స్కి పంపించాలి కదా అని బ్యాగ్స్ అవి తీసుకుని వద్దామని బయటికి వెళ్దాం అనుకొని ఇంక ఉదయం టిఫిన్ చేసి రెడీ అయ్యేసి బయటికి వెళ్ళేసాము.
ఇది బాగుంది మెత్తగా.
డాడీ డాడీ.
వీటిని
ఇవి ఎందుకు సరిపోవు? చింకు
అంతకన్నా ఏం చేస్తాం? పింక్ ఆల్రెడీ ఒకటి సెలెక్ట్ చేసుకోమని పింక్. అందుకే నేను ఆ నమ్మకంతో చెప్పింది, నేను ఉన్నాయి బ్యాగ్స్ చూ చూపిస్తాను
చూపి హనీ,
జిప్పులు తీ మంచిగా నీట్గా తీసుకో.
మీ నోటి చూపి.
మామూలా
తీసుకో. ప్లైవుడ్స్ కలర్ కొంచెం గట్టిగా ఉండేది తీసుకుంటే నాలుగు రోజులు అయిపోయి ఇచ్చేస్తా.
ఫుడ్ కావాలి నాకు, ఫుడ్ కావాలి. నేను ఇక్కడ చూస్తాను పౌచెస్.
ఫుడ్ ఉన్నాయా? ప్లాస్టికేగా.
నాకు ఫుడ్ కావాలి మా.
ప్రస్తుతం తీసుకో చింకు,
ఏది
మా వుడ్డే స్ట్రాంగ్గా ఉంటాయి మా.
ఏది
ప్లేవుడ్స్ డాడీ, ప్లాస్టిక్ ఎందుకు?
తీసుకో. ఉన్నాయి ఇంకా
నువ్వు ఇట్లా అంటే విరిగిపోతాయి.
నాకు వుడ్ కావాలి, తీసుకుంటే
ఏ ఇరుగుతాయి.
అదైనా ఉరి ఇదైనా ఇది ఇరగదు.
వుడ్ తీసు. అది ఇరగదు.
ఇది ఇది కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంది. ఏదైనా ఇరిగిపోద్ది.
ఏదైనా ఇద్దరి పెద్ద ప్రెషర్ పెడితే.
ఏది తీసుకుంటావు?
ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank for watching. Bye.